తెలుగు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన, అంటే తెలుగుదేశం పార్టీ మీడియాకు ప్రియమైన నాయకుడు ఎవరు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుండి జగన్మోహన్ రెడ్డి గారికి మించి కొన్నిసార్లు అయితే విజయసాయి రెడ్డి గారు. విజయసాయి రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారి మీద కథనాలు రాయడం కోసం, ఆయన మీద వార్తలు ప్రసారం చేయడం కోసం టీడీపీ మీడియా చాలా ఉత్సాహాన్ని చూపుతూ ఉంటుంది. అండ్ అదే సమయంలోనే విజయసాయి రెడ్డి గారు వాళ్ళకిచ్చే కౌంటర్లు వాళ్ళు సౌండ్ చేస్తే ఈయన రీసౌండ్ చేసే విధంగా ఉంటాయి. వాళ్లకు ఈయనకు, వాళ్ళకి ఈయనకు జట్టి పెట్టి ఎప్పుడు చూసినా కూడా, ఎప్పుడు చూసినా ఈయన ఎక్కడ ఒకడికి వెనక్కి తగ్గరు. ఆ వాళ్ళు ఈయన మీద కథనాలు వార్తలు ప్రసారం చేయడంలో వాళ్ళు ఎక్కడ తగ్గరు. తాజాగా వారాంత పలుకులైనట ఆ ఆ ఛానల్లో విజయసాయి రెడ్డి గారు ఏమో భూ అక్రమాలు, భూదందాలు ఇటువంటి వాటి మీద ఏదో ఒక స్టోరీ రన్ చేసినట్టున్నారు. తాజాగా విజయసాయి రెడ్డి గారు దాని కౌంటర్గా ఒక ట్వీట్ పెట్టారు. ఆ వారాంత పలుకుల ఓనర్ ఉన్నారు కదా, యజమాని, యజమానిని ఉద్దేశించి ఒక చిన్న విలేకరిగా నీ ప్రస్థానం మొదలెట్టి ఎంతమందిని మోసం చేసి ఎంతమందికి అన్యాయం చేసి ఈ స్థాయికి వచ్చావో నాకు తెలియదా? ఇదో ఆ నాయకుడికి ఇవ్వాలి అని చెప్పి మద్యం సిండికేట్ల నుంచి డబ్బులు తీసుకొని బ్రోకర్ లాగా దాన్ని కొట్టేశావు. అదిగో ఆ ఏమంటారు ఆ నాయకుడికి ఇవ్వాలి అని మైనింగ్ సిండికేట్ల దగ్గర నుంచి డబ్బులు కొట్టేశావు. ఏ విధంగా నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావు, ఏ విధ నీ జీవితం ఏంది, నీ బతికేందో నాకు తెలియదా? సరే మన ఇద్దరము, ఆయన ఒకటి ఛాలెంజ్ చేసిరారు, నువ్వు నేను ఇద్దరము కేంద్ర ఏజెన్సీల దగ్గర పోదాం, సెంట్రల్ సంస్థల దగ్గరికి పోయి నా ఆస్తుల మీద విచారణ చేయమని చేయమని నేను ఒక రిప్రజెంటేషన్ ఇస్తా, నీ ఆస్తుల మీద విచారణ కోరుతూ నువ్వు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వు. సీఏగా ఉన్నత చదువు చదివి నేను ఎదుగుతూ ఎదుగుతూ ఈ స్థాయికి వచ్చాను, కానీ నీ ప్రస్థానం ఏంది, నువ్వేంది? దా మన ఇద్దరం పోదాం, కేంద్ర సంస్థల దగ్గరికి వెళ్దాం, మన ఇద్దరు ఆస్తుల మీద విచారణ కోరదాం, నీకు దమ్ము ఉంటే రా ఛాలెంజ్. నేను చాలాసార్లు చెప్పా, మా మీద ఒక కథనం ప్రసారం చేసేటప్పుడు వివరణ తీసుకోండి అని, వివరణ తీసుకోవాలి అని అని చెప్పి విజయసాయి రెడ్డి గారు అయితే ఇంకా చాలా ఘాటైన పదాలే వాడారు. ఇద్దరము వెళ్దాం బా కేంద్ర సంస్థలతో విచారణ చేయించుకుందాము అని. నా మీద ఆదాయానికి మించిన ఆస్తుల కేసులు కాదు పెట్టింది, నేను కుట్రకు ప్రేరేపించే విధంగా అని చెప్పి ఆ కుట్ర ప్రేరణ అటువంటివి కేసులు అని చెప్పి మొత్తం మీద ఆ ఛానల్ యజమానికి అయితే చాలా గట్టి కౌంటర్లతో సెంట్రల్ సంస్థలతో విచారణకు డిమాండ్ చేసుకుంటూ ఛాలెంజ్ చేసుకుంటూ విజయసాయి రెడ్డి గారు. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. వాళ్ళకి ఈయన ప్రియమైన నాయకుడు, ఈయనకు వాళ్ళు ఎప్పుడు కౌంటర్ ఎన్కౌంటర్ కంటిన్యూస్ ప్రాసెస్ మొత్తం మీద ఎక్కడ దగ్గర ఈయన కూడా. మరి మొత్తానికి తానుగానే ఒక ఛానల్ పెడతాను అని చెప్పి ప్రకటించారు. మరి అది ఏమన్నా ఏర్పాట్లు జరుగుతున్నాయో ఏమో మరి లేదు, మరి ప్రకటించారు కదా, ఈసారి ఎవరు చెప్పినా వినను ఖచ్చితంగా పెడతాను అని. మరి ఏమన్నా లోపల లోపల ఏర్పాట్లు ఏమైనా చేస్తూ ఉన్నారో ఏమో, నో ఐడియా.